Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే గదిలో రాజ్ ఎప్పుడు వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. కావ్య ఎదురు చూపులాగా రాజ్ రానే వస్తాడు. రాజ్ని చూసిన కావ్య తెగ సిగ్గుపడుతుంది. ఒక్కసారిగా రాజ్ కావ్యని చూసి, ఇదేంటి ఇది నన్ను చూసి ఇలా నవ్వుతుంది, పైగా విచిత్రంగా సిగ్గుపడుతుంది, నాకు దీన్ని చూస్తుంటే కొంచెం తేడాగా ఉంది అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూనే ఉన్నట్టుండి తనకి మేనేజర్ కాల్ చేసిన సంగతిని గుర్తొస్తుంది. ఒక విధంగా ఇది ఇలా సిగ్గుపడతమే మనకు కూడా కరెక్ట్ అని చెప్పి ఇంకా రాజ్ అయితే కావ్యతో తలుపు వెయ్యనా వద్దా అని అడగడంతో ఆ మాటలకి కావ్య అది మీ ఇష్టం అని చెప్పి కావ్య సిగ్గుపడుతూ చెప్తుంది. ఇక రాజ్ డోర్ వేసి లాక్ చెయ్యాలా వద్దా అని కావ్యని అడుగుతుంటాడు. అలా కావ్య కూడా మీ ఇష్టమని సమాధానం చెప్తుంది. మొత్తానికి తలుపులు వేసి కావ్య ముందుకైతే వస్తాడు. ఇక కావ్యని పిలిచి, నీకేమన్నా పనుందా, నిద్ర వస్తుందా అని రాజ్ కావ్యని అడగడంతో కావ్య, నాకేం పనిలేదు, నిద్ర కూడా రాదు, మీరు నాకుతో ఏమన్నా చెప్పాలా అని చెప్పి కావ్య అడగడంతో, అవును నీతో నేను ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలి అని రాజ్ చెప్పడంతో కావ్య చాలా సంతోషంగా, అయితే మీరు నాతో ఏం చెప్పాలనుకుంటున్నారో నిరభ్యంతరంగా చెప్పచ్చు అని కావ్య రాజ్ని అడుగుతూ ఉంటే ఇక రాజ్ అయితే కావ్య దగ్గరగా వెళ్ళి తన రెండు చేతుల్ని పట్టుకుని, నువ్వు ఇది విన్న తర్వాత నన్ను ఏమనవు కదా అని చెప్పి రాజ్ అడుగుతుంటే ఇక కావ్య ఒక్క క్షణం సిగ్గుపడుతూ ఆయన మనసులో ప్రేమని నాతో చెప్పటానికి ఈయన సంకోచిస్తున్నాడు, ఆయన ప్రేమని నేను ఒప్పుకుంటానో లేదా అని భయపడుతున్నట్టున్నారు. అలాంటిదేది ఉండదు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నిరభ్యంతరంగా చెప్పచ్చు అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ రాజ్ని చెప్తుంది. ఇక రాజ్ అయితే కావ్యకి ఒకవైపుకు తిరిగి, అది అది నేను నేను ఒక పెద్ద ప్రాబ్లంని నేను ఒక పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాను అని చెప్పడంతో కావ్యకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కావ్య, ఏం మాట్లాడుతున్నారండి, మీరు ప్రాబ్లంలో ఇరుక్కోవడం ఏంటి అని అంటుంటే, అవును మన కుటుంబానికి దుగ్గిరాల కుటుంబానికి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ సంస్థలకి చాలా పెద్ద చిక్కొచ్చి పడింది అని చెప్పి రాజ్ చెప్పిన మాటలకి ఇంకా కావ్య ఆశ్చర్యపోతూ రాజ్ దగ్గరికి వస్తుంది. ఏం మాట్లాడుతున్నారండి, అసలు మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజ్ అయితే, తాతయ్య స్నేహితుడు తాతయ్య సహాయంతో బ్యాంక్లో 100 కోట్ల లోన్ తీసుకున్నాడు. పైగా దానికి తాతయ్య గారే షూరిటీగా సంతకాలు పెట్టారు. ఆయన కొద్ది కాలం క్రితమే మరణించారు. ఆయన తదనంతరం ఆయన కొడుకే ఆ ఆస్తులను అలాగే ఆ బిజినెస్లను అతనే చూసుకుంటున్నాడు. కానీ రీసెంట్గానే అతను గురించి కొన్ని నిజాలు బయటపడ్డాయి. అతను బ్యాంక్లో తీసుకున్న ఆ 100 కోట్లకి ఒక్క రూపాయి కూడా కట్టడం లేదట. పైగా బ్యాంకు వాళ్ళకి పోలీసులకి కనిపించకుండా తప్పించుకుని తిరుగుతున్నాడంట. బ్యాంకు వాళ్ళు తాతయ్య షూరిటీ పెట్టడం వల్ల ఆ 100 కోట్లు కట్టమని మన ఆఫీస్కొచ్చి గోల గోల చేశారు. వాళ్ళని వారం రోజులు గడివడిగాను. వారం రోజుల నుంచి అన్ని రకాలుగా ప్రయత్నించాను. కానీ వాణ్ణి పట్టుకోవడానికి అస్సలు వీలు కుదరలేదు. వాడు తప్పించుకుని తిరుగుతున్నాడు. రేపే రేపే ఆ బ్యాంక్ నుంచి మేనేజర్ వస్తాడు. వాడికి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నా గుండె బరువెక్కింది. నాకు ఏం చేయాలో తోచటం లేదు అని చెప్పి చాలా ఎమోషనల్గా కావ్యని హక్ చేసుకొని, కళావతి, ఈ విషయాన్ని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఈ బాధని ఎట్లా దించుకోవాలో తెలియటం లేదు. ఈ విషయంలో ఎలా అయినా సరే నువ్వే నాకు సహాయం చేయాలి అని చెప్పి రాజ్ అడిగిన మాటలకి కావ్య ఒక్కసారిగా, నేనేం సహాయం చేస్తాను? అంత డబ్బుని ఇప్పుడు మనం ఎక్కడి నుంచి తీసుకొస్తాం అని చెప్పి కావ్య అంటుంటే, దానికి నేను ఒక ప్లాన్ చేశాను. బ్యాంక్లో లోన్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ లోన్కి షూరిటీగా మన ఆస్తి తాలూకా డాక్యుమెంట్స్ కావాలి అన్నారు. అవి ఇప్పుడు నీ పేరు మీదే ఉన్నాయి కదా, నువ్వు కూడా రావాల్సి ఉంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య ఇంత బాధని ఇంత కష్టాన్ని భరిస్తూ ఎలా అండి పైకి నవ్వుతూ తిరుగుతున్నారు? మీరు ఇంత బాధపడుతున్నప్పుడు ఒక్క మాట నాకు చెప్పు ఉండాల్సింది. కానీ ఇప్పుడు ఆస్తి పేపర్లు బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకుని మీరన్నట్టుగానే ఆ లోన్ని ఆ బ్యాంకు వాళ్ళకి ఇచ్చేస్తాము. కానీ మళ్ళీ మనం తీసుకున్న లోన్ని ఎలా తీర్చగలుగుతాం? ఒక్కసారి ఆలోచించండి అని అంటుంటే, ఏమో అదంతా నాకు తెలీదు, కానీ తాతయ్య గారి మాటని తాతయ్య గారి గౌరవాన్ని కాపాడే బాధ్యత మనవడిగా నాకుంది. అందుకే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. ఏ మాత్రం పొరపాటు జరిగినా మన కుటుంబం రోడ్డున పడుతుంది. అలాగే మన స్వరాజ్ సంస్థని నమ్ముకున్న చాలా కుటుంబాలు వీధిన పడతారు. ఇదంతా ఆలోచిస్తుంటేనే నాకు భయం వేస్తుంది. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్ మనసులో ఉన్న బాధని భారాన్ని కావ్యకి చెప్పి ఇక తన దుఃఖాన్ని దిగమింగుతూ కావ్యని హక్ చేసుకుని చాలా కుమిలిపోతాడు. ఇక కావ్య, ఏవండి ఏవండి ఎంత దుఃఖాన్ని దిగమింగుకొని ఎలా ఉంటున్నారండి? చూడండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి. ఆ నందగోపాల్ని పట్టుకుంటే మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి బయటపడచ్చు. ఒక్కసారి అతని గురించి ఎంక్వైరీ చేస్తే అని అనడంతో అంతా అయిపోయింది. వాడి గురించి వెతకని చోటు లేదు. అన్ని విధాలుగా ఎంక్వైరీ చేశాను. వాడు ఇక్కడెక్కడా లేడు. ఇక్కడి నుంచి ఫారెన్ వెళ్ళిపోయాడని తెలిసింది. ఫారెన్లో కూడా ఎక్కడ ఉన్నాడో అర్థం కావట్లేదు. వాడు చేసిన పనికి ఇప్పుడు నా కుటుంబాన్ని నడి రోడ్డు మీద నేను నిలబెట్టలేను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటే కావ్య, చూడండి, మీరు ధైర్యంగా ఉండాలి. మీరు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండి. మీరు ఈ దుగ్గిరాల సీతారామయ్య గారి మనవడు. అలా దిగజారిపోతే ఎలా అండి? చూడండి, ఒక్కసారి నన్ను చూడండి. నేను చెప్తున్నాను, ఆ నందగోపాల్ ఎక్కడికి వెళ్ళలేదు. వాడు కావాలని మిమ్మల్ని నమ్మించి తప్పుదోవ పట్టిస్తున్నాడు. వాడు డబ్బులు కట్టడానికి తప్పించుకొని తిరుగుతున్నాడు అని చెప్పి కావ్య చెప్పిన మాటలకి రాజ్కి ఒక్కసారిగా ఆశ్చర్యం వేస్తుంది. వాడు ఇక్కడే ఉన్నాడని నీకెలా తెలుసు అని అంటూ ఉంటే, వాడు రీసెంట్గా ఒక ఫేక్ నేమ్తో ఒక కంపెనీని రన్ చేస్తున్నాడు. ఆ కంపెనీ డీటెయిల్స్ కేవలం ఆన్లైన్లో మాత్రమే ఉంటాయి. మనం ఏ ప్రోడక్ట్ తీసుకోవాలన్నా, వాడి దగ్గర ఏం పర్చేస్ చేయాలన్నా అంతా ఆన్లైన్లోనే. వాడు చేసే బిజినెస్ ఆన్లైన్లో పెట్టి వాడంతట వాడే దొరకడానికి మనకు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు అని అంటుంటే వెంటనే రాజ్ తన చేతిలో ఉన్న మొబైల్ని తీసి పోలీస్కి ఫోన్ చేయబోతుంటే, ఆగండి, ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పొద్దు. చివరికి పోలీసులకి కూడా, నాకెందుకో పోలీసుల మీద కూడా అనుమానంగా ఉంది.
పోలీసులే ఒక విధంగా వాడికి సహాయం చేస్తున్నారేమో అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు కళావతి, సతీష్ అట్లాంటి వాడు కాదు, సతీష్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను అని అంటుంటే, ఆయన్ని నేను కూడా తప్పుపట్టట్లేదండి, కానీ ఆయనతో పాటు ఉండే కానిస్టేబుల్స్ ఉంటారు కదా, అందులో ఎవడో ఒకడు ఆ నందగోపాల్ దగ్గర లంచం తీసుకుని ఉండొచ్చు కదా, అందుకే ఈ విషయాన్ని ఎవ్వరితో చెప్పద్దు, వాడిని పట్టుకుని అప్పుడు పోలీసులకి అప్పగిద్దామని చెప్పి కావ్య రాజ్తో చెప్పడంతో రాజ్కి కావ్య మీద చాలా ఆనందం వేస్తుంది. వెంటనే కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఏవండి వదలండి, కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి కావ్యని కిందకి దింపమని అడుగుతుంది. ఇక కావ్య అయితే రాజ్ని చూసి, అంటే మీరు నిన్నటి నుంచి నేను వండిన కూరలు బాగున్నాయని, అలాగే నేను కష్టపడుతుంటే చూడలేక సహాయం చేసింది, ఇదంతా కూడా దీనికోసమేనా అని కావ్య అడగడంతో దానికి రాజ్, ఏ కాదు కాదు, అలా ఏం కాదు, నేను చెప్పింది నిజమే, నిజంగానే నీ వంట బాగుంటుంది అని చెప్పి రాజ్ తడబడుతూ కావ్యతో అంటాడు. ఇంకా కావ్య, సరే వంట సంగతి పక్కన పెట్టండి, మరి ఇంటి పనుల విషయంలో అని అడగడంతో, లేదు ఇంటి పనంతా ఒక్కదానివే చేస్తున్నావు కదా, అందుకే సహాయం చేయాలనిపించింది చేశాను అని చెప్పి రాజైతే కావ్య దగ్గర తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్పేస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే, చాలండి ఇంకా ఆపండి, ఈ విషయం చెప్పటానికి మీరు ఎంతలాగా సతమతమయ్యారో అర్థం చేసుకుంటాను, ఇంత భారాన్ని మీరు ఇంత దుఃఖాన్ని ఎలా దాచిపెట్టారో నాకు చాలా బాధగా అనిపిస్తుంది. సరే బయలుదేరండి అని చెప్పి రాజ్ని అంటుంటే ఒక్కసారిగా రాజ్, ఎక్కడికి ఎక్కడికి బయలుదేరేది, అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తాం అని అడగడంతో, ఇదిగో ఇట్లాంటి ఎదురు ప్రశ్నలే వెయ్యొద్దు, నందగోపాల్ని పట్టుకోవాలని అనుకోవట్లేదా అని అడగడంతో, ఏంటి ఈ రాత్రి వేళలో నందగోపాల్ని పట్టుకోవడమా అని అడగడంతో, అవును నందగోపాల్ని పట్టుకోవాలి, నడవండి అని చెప్పి ఇక రాజ్ని తీసుకుని బయటకైతే వెళ్తుంటుంది. అది చూసిన రుద్రాణి ఇక ధాన్యలక్ష్మితో, చూసావా ధాన్యలక్ష్మి, రాజ్ అసలు పెళ్ళాం మొహమే చూడనని, పెళ్ళామే వద్దని తెగ ప్రబల్బాలు పలికాడు. కానీ ఇప్పుడు పగలు రాత్రి తేడా లేకుండా పెళ్ళాంతో రొమాంటిక్ సీన్స్, అలాగే బయటకి తిప్పడాలు. మనం ఏం చేస్తే ఏం ప్రయోజనం? అక్కడేమో ముసలోడు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు, ఇక్కడ నువ్వు ఎవ్వర్నీ ఆస్తి అడుక్కోలేకపోయావు. ఆ ముసలోడు పోయే ముందు ఆస్తి మొత్తాన్ని ఆ కావ్య గుప్పిట్లో పెట్టాడు. ఆస్తి ఉందని రాజ్ కావ్య కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు. చివరికి నువ్వు నేను రోడ్డు మీద భిక్షమెత్తుకోవాలేమో అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో చెప్తుంది. వాళ్ళిద్దరినీ చూసిన అపర్ణ అలాగే సుభాష్లిద్దరూ చాలా సంతోషిస్తారు. అపర్ణ, ఇది నిజమేనా? మనవాడు ఇంత రాత్రి వేళ కావిని తీసుకుని బయటికి వెళ్ళడమేంటో అని అంటూ ఉంటే దానికి అపర్ణ, ఊరుకోండి మీరు మన పెళ్ళైన కొత్తలో రాత్రి పగలు తేడా లేకుండా ఎక్కడికి పడితే అక్కడికి తీసుకెళ్లేవారు. ఇప్పుడు మీ కొడుకు తీసుకెళ్తుంటే మీకు రాత్రి వేళ గుర్తొస్తుందా అని చెప్పి అపర్ణ అయితే ఇక సుభాష్తో అంటుంది. ఇంకా రాజ్ కావ్యలిద్దరూ కూడా కారులో వెళ్తూ కనకం ఇంటి దగ్గరికి తీసుకెళ్తుంది కావ్య అయితే. ఇంకా రాజ్, ఏయ్ నీకేమన్నా మెంటలా, ఇప్పుడు మీ అమ్మెందుకు అని అంటుంటే మీకు తెలీదు, ఇట్లాంటి వాటిలో మా అమ్మ మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు అని అంటుంటే, అంతేలే అది మాత్రం నిజం, ఇట్లాంటి విషయంలో ఏదైనా సరే మీ అమ్మే, ఎంతైనా అక్కడి నుంచే వచ్చారు కదా మీరు కూడా అని చెప్పి రాజ్ మళ్ళీ కావ్యని వెటకారంగా మాట్లాడతాడు. ఏంటి అని చెప్పి కావ్య రాజ్ని కావ్య అడుగుతుంటే ఇక రాజ్, అదేం లేదులే, వెళ్ళు వెళ్ళు, మీ అమ్మ క్యాన్సర్ కనకాన్ని తీసుకురా అని చెప్పి ఇంకా రాజ్ అయితే కావ్యతో అంటాడు. కావ్య, అమ్మా రెడీ అయినా అని చెప్పి ఇక కనకానికి ఫోన్ చేసి అడగడంతో కనకం నేను ఆల్రెడీ రెడీ అని చెప్పి ఇంకా లోపల నుంచి బయటకైతే వస్తుంది. ఏంటమ్మా ఇలాగే ఉన్నావు, నేను నీకు చెప్పింది వేరు కదా అని అంటుంటే, ఒసే పిచ్చి మొద్దు, నేనులా వస్తేనే ఈరోజు మనం అనుకున్న ప్లాను సక్సెస్ అవుతుంది అని చెప్పి ఇక కనకం, కావ్య ఇంకా అలాగే రాజ్ ముగ్గురు కూడా ఆ నందగోపాల్ ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తారు. అక్కడ బయట ఉన్న సెక్యూరిటీ నిద్రపోతూ ఉంటే చప్పుడు చేయకుండా కనకం చిన్నగా డోర్ ఓపెన్ చేసి కావ్యని రాజ్ని లోపలికైతే తీసుకెళ్తుంది. ఇంకా రాజ్, కావ్య, కనకం ముగ్గురు కూడా నందగోపాల్ ఎక్కడ ఉన్నాడా అని ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. ఒక గదిలో నందగోపాల్ నిద్రపోతూ ఉంటాడు. అలా నిద్రపోతున్న నందగోపాల్ని చూసిన కనకం, వీడి వల్లే కదా, వీడి వల్లే కదా అల్లుడు చాలా బాధపడ్డాడు, వీణ్ణిప్పుడే చంపేస్తాను అని చెప్పి పక్కన ఉన్న ఫ్లవర్ వాస్ని ఇక నందగోపాల్ మీదకి ఎత్తుతుంటే, అమ్మా ఏం చేస్తున్నావు, వాడికి ఏదైనా జరిగితే తరువాత ఆ నింద మీ అల్లుడు నెత్తి మీద పడుతుంది, అది మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, సారీ సారీ అల్లుడు గారు, అంత ఆలోచించలేదు, వీడి వల్ల మీరు చాలా బాధపడ్డారు, అది గుర్తొచ్చి కోపాన్ని ఆపుకోలేకపోయాను అని చెప్పి ఇక కనకమైతే రాజ్ దగ్గర నటించేస్తుంది. ఇంకా రాజ్ వీడు వీడు ఎంత మోసం చేశాడు, ఊర్లోనే ఉండి ఫారెన్ వెళ్ళానని, ఫారెన్లో ఎక్కడెక్కడో తిరుగుతున్నానని చాలా బిల్డప్లు ఇచ్చాడు, వీడిని పట్టుకుని నాలుగు తగిలించాలి అని చెప్పి రాజ్ చాలా ఆవేశంగా వెళ్తుంటే కావ్య, ఏవండి ఇప్పుడు ఆవేశపడే టైం కాదు, వీడితో మనకి చాలా పని ఉంది అని చెప్పి కావ్య అయితే ఆ నందగోపాల్ని తను తీసుకువచ్చిన స్ప్రే బాటిల్తో వాడి మొహం మీద స్ప్రే చేస్తుంది. ఇంకా వాడైతే మత్తులోకి వెళ్ళిపోతాడు. వాడిని పట్టుకుని కాళ్ళు చేతులు తాడులతో కట్టేసి కనకం అలాగే కావ్య రాజులిద్దరూ కూడా వాణ్ణి మళ్ళీ సైలెంట్గా ఆ సెక్యూరిటీ నిద్రపోతుంటే చప్పుడు చేయకుండా కారులో కూర్చోపెడతాడు. పనంతా అయిపోయినాక సెక్యూరిటీ లేచి అటు ఇటు చూస్తాడు. ఇంకా కనకం వీడు గొప్ప సెక్యూరిటీనే పెట్టుకున్నాడు అని చెప్పి ఇక కనకం మాట్లాడుతూ, అమ్మ కావ్య, అనుకున్నట్టుగా వీణ్ణి కిడ్నాప్ చేశాం, తర్వాత ప్లాన్ ఏంటి అని అంటుంటే ఇక కావ్య అయితే తర్వాత ప్లాన్ తర్వాత చెప్తాను, ముందు వీణ్ణి ఎక్కడో దగ్గర దాచిపెట్టాలి అని అంటూ ఉంటే ఆ మాటలకి కనకం ఎక్కడో ఎందుకే మన ఇల్లుంది కదా అని అడగడంతో మనిల్లా నాన్న చూస్తే అని అంటుంటే మీ నాన్న చూసి గొడవ చేసే అంత సీన్ లేదులే, అలా అయితే ఆ సేట్ని వారం రోజులు కట్టి పడేసి గదిలో దాచిపెడితే మీ నాన్నకి నా మీద ఇంత కూడా అనుమానం రాలేదు అని చెప్పి ఇక కనకం చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూస్తాడు. అది అల్లుడు గారు, అప్పుడు స్వప్న పెళ్ళికి ఇల్లు తాకట్టు పెట్టాను కదా, ఆ సేటు గురించి చెప్తున్నాను అని చెప్పి ఇక కనకం అయితే రాజ్ దగ్గర సిగ్గుపడిపోతూ ఉంటుంది. సరే సరే ముందు ఇంటికి బయలుదేరదాం అని చెప్పి ఇక కావ్య అయితే కనకం ఇంటికి రానే వస్తారు. వాణ్ణి దించి కనకం తన గదిలో బంధిస్తుంది. తర్వాత వాడి మోహం మీద నీళ్లు కొట్టి వాణ్ణి స్పృహలోకి తీసుకొస్తారు. ఒక్కసారిగా వాడు స్పృహలోకి వచ్చేసరికి ఎదురుగుడ్డ కావ్య, రాజ్ ఇక కర్ర పట్టుకుని కనకం కనిపిస్తారు. వాళ్ళ ముగ్గురిని చూసిన నందగోపాల్, ఎవరు ఎవరు మీరు, నేనెందుకు ఇక్కడ ఉన్నాను, అసలు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని అంటుంటే, చెప్తా చెప్తా నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావో, నిన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చామో అంతా చెప్తా. అవును, నువ్వు దుగ్గిరాల సీతారామయ్య గారిని షూరిటీగా సంతకాలు పెట్టించి 100 కోట్లు బ్యాంక్లో తీసుకున్నావు కదా, ఆ డబ్బెక్కడ దాచిపెట్టావు అని అడగడంతో దానికి వాడికి ఏమీ అర్థం కానట్టు, మీరేం మాట్లాడుతున్నారు, నేను సీతారామయ్య గారు షూరిటీ తీసుకోవడం ఏంటి, అసలు నాకేం తెలీదు, బిజినెస్ వ్యవహారాలని తాతయ్య చూసుకునేవారు, తాతయ్య కాలం చేసినాక వాటిని క్లోజ్ చేశాను. నేను ఫారెన్లో ఉంటాను. ఆ బిజినెస్ని క్లోజ్ చేయడానికే వచ్చాను. మీరు పొరపాటు పడుతున్నారు, నాకు బిజినెస్లో ఏమాత్రం అవగాహన లేదు అని అంటుంటే ఇక రాజ్ మోహానికి ఉన్న మాస్క్ని తీసి, ఏంటి నీకు బిజినెస్లో ఎట్లాంటి అవగాహన లేదా అని చెప్పి రాజ్ వాణ్ణి నిలదీయడంతో ఒక్కసారిగా రాజ్ ఫేస్ చూసి వాడు షాక్ అయిపోతాడు. నువ్వు సీతారామయ్య గారి మనవడు స్వరాజ్ కదా అని అంటుంటే, అబ్బో పర్వాలేదే, నన్ను బాగానే గుర్తుపెట్టుకున్నావే, కొంప తీసి నన్ను కూడా ఎవరు నువ్వు అని అడుగుతావనుకున్నాను. చెప్పు, 100 కోట్లు షూరిటీగా తీసుకున్నా ఆ డబ్బేం చేశావు? అసలు బ్యాంకుకి రూపాయి కూడా కట్టకుండా ఎందుకు ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నావు అని చెప్పి రాజైతే అతన్ని నిలదీస్తూ ఉంటే అతను, వద్దు, నన్నేం చేయొద్దు, చెప్తాను, నేను కావాలంటే పోలీసులకి లొంగిపోతాను అని అంటుంటే, నీ మాటలు నీ వాలకం చూస్తుంటే నువ్వు నష్టపోయి బ్యాంకుకి డబ్బు కట్టనట్టుగా కనిపించట్లేదు. కావాలని బ్యాంకులో డబ్బు తీసుకుని బ్యాంకు వాళ్ళకి రూపాయి కూడా కట్టకుండా ఎగ్గొట్టి తప్పించుకుని తిరుగుతున్నావనిపిస్తుంది. చెప్తావా నా స్టైల్లో నాలుగు తగిలించమంటావా అని చెప్పి ఇక కనకమైతే వాణ్ణి నిలదీస్తుంది. కనకం మాటలకి రాజ్ కూడా ఆశ్చర్యపోతాడు. మీకు వీడిని చూస్తుంటే అంత డౌట్ వచ్చిందా? అసలు మీ బుర్రే బుర్రండి అని చెప్పి రాజ్ కనకాన్ని మెచ్చుకుంటూ ఉంటే, అల్లుడు గారు మీ నన్ను అలా మెచ్చుకుంటుంటే సిగ్గేస్తుంది అని చెప్పి కనకం సిగ్గుపడుతుంటే, ఛీ నా బ్రతుకు, మీరు సిగ్గుపడకండి, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. ముందు వీడితో నిజం ఎలా చెప్పించాలో దాని గురించి ఆలోచించండి అని చెప్పి ఇంకా రాజైతే కనకాన్ని అంటుంటే ఇంతలో కావ్య వాడి దగ్గరికి వచ్చి, చూడు, నిన్ను చూస్తుంటే ఇందులో నీకు ఎట్లాంటి సంబంధం లేదని అర్థమవుతుంది. నీ అంతటి నువ్వు నిజం చెప్తావా లేకపోతే పోలీసుల్ని పిలిపించమంటావా అని చెప్పి కావ్య అతన్ని చాలా సింపుల్గా ఒకే ఒక్క ప్రశ్న అడుగుతుంది. అసలు నీ వెనకున్నది ఎవరు అని అడగడంతో అతను కావ్యని చూసి షాక్ అయిపోతాడు. అది అది నా వెనక ఎవరు లేరు, ఇదంతా చేసింది నేనే. ఎక్కడ పోలీసులు నన్ను ఏం చేస్తారనే భయంతో తప్పించుకుని తిరుగుతున్నాను అని చెప్పి అతను భయం భయంగా ఇక కావ్యకి సమాధానం చెప్తుంటే కావ్య వాడి చంప పగలకొట్టి, చెప్తావా లేకపోతే నిన్ను మా అమ్మకి అప్పగించి ఇక్కడి నుంచి మమ్మల్ని వెళ్ళిపోమంటావా అని అంటుంటే, వద్దు వద్దు, ఆవిడ కొట్టి కొట్టి నన్ను ఇక్కడే చంపేసేలా ఉంది, చెప్తాను, అన్ని నిజాలు బయట పెడతాను అని చెప్పి ఇంకా నందగోపాల్ చెప్పిన ఒక్కొక్క నిజానికి రాజ్కి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. అసలు నందగోపాల్ ఏం నిజం చెప్పాడు? రాజెందుకు అంతలాగా కుప్పకూలిపోయాడు? అసలు ఈ కథ ఎటువైపు మలుపు తిరగబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.